నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్.
సోమవారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి హైదరాబాద్ లోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సచివాలయం నుంచి రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో కలిసి వరి ధాన్యం కొనుగోలు, వేసవి ఉష్ణోగ్రతలు, త్రాగునీటి సరఫరా ప్రణాళిక, పాఠశాల నిర్వహణ పనులపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నాగర్ కర్నూల్ నుంచి జిల్లా కలెక్టర్ పి. ఉదయ్ కుమార్, అదనపు కలెక్టర్ కుమార్ దీపక్, సంబంధిత శాఖల అధికారులతో కలిసి ఈ వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. అనంతరం అధికారులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వేసవిలో నీటి ఎద్దడి నివారణకు చర్యలు చేపట్టాలని, 4 రోజుల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించాలని, పంచాయతీరాజ్ శాఖతో సమన్వయం చేసుకుంటూ నీటి సరఫరా అంతరాయం లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ పి. ఉదయ్ కుమార్ సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి. ఉదయ్ కుమార్ మాట్లాడుతూ 5 సంవత్సరాల లోపు పిల్లలు, 60 సంవత్సరాల పెద్దలు, వృద్ధులు, ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు.